తీయు తీసి.
చెప్పు పలాంతరి కూర మా మమ్మీ
మమ్మీ ఏం కూర చేస్తున్నావు? ఏం కూర చేస్తున్నావు?
బంగాళదుంప శనగపప్పు తీసుకోవచ్చు.
వీడియో తీసుకొచ్చా? బంగాళదుంప చెనగపప్పు అంటే చూద్దాం ఎలా చేస్తారో మా అమ్మ.
ఏ అలాగా
బాగుంటుందా?
అలా చేసి లేదా పొడవ తాటి.
వెళ్ళిపోయిందా ఈ నూనె? మనం కావాలి. దేవుడు కూడా ఎక్కువ ఎక్కుతాడు. గుళ్ళకి వెళ్ళి అవి ఏమి అవ్వకూడదు.
ఉంటుంది దానికి
బీచ్ అంతా ఆలే.
ఉంటాడు. బాగుంటుందమ్మ. ఇది అప్పట్లో చేసేదాన్ని, మళ్ళీ మానేసా. ఇలాంటి మాట మాట్లాడచ్చు, మాట్లాడు.
అవునవును. ఏదో చూడు, వేడి ఎక్కువ.
కరివేపాకమ్మా ముందేటేసావు? కారమా?
కారం, మసాలా,
అందులో ఏటేటేసావమ్మా కూరలో?
కారం, గరం మసాలా, కరివేపాకు వేసాను, శనగపప్పు,
టమాటీ,
టమాటీ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బంగాళదుంప తీసేస్తాం.
ఓకే.
అడుగుతారమ్మా ఏంటుండేవమ్మా అని చెప్పు.
ఈ కూర అంటే మణిగడికి చాలా ఇష్టం కదమ్మా.
అవును
అప్పట్లో తెగండి మనవాడే, ఇప్పుడు డ్యూటీ వల్ల అడిగి అవ్వట్లేదు.
అవును, అవ్వట్లేదని
కానీ నాన్న ఏ కూర అన్నా తినేస్తాడు.
తగ్గేదే లేదు అంటాడు.
మామూలుగా కూర అయ్యేలోపు నీకు ఇష్టమైన మూవీ అంటే చెప్పమ్మా.
నాకు ఇష్టమైన పాత సినిమాలు
పాత సినిమాలు ఏ సినిమా అంటే ఇష్టం?
చాలా ఉన్నాయి.
ఒకటి చెప్పు.
ఒకటంటే ఒకటి చెప్పను.
నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరు పోనీ అదేనే చెప్పు. అప్పటి సినిమాలో హీరో.
ప్రత్యేకంగా ఎవరికీ నేను అంతే.
అందరు ఇష్టమే, అందరి సినిమాలు చూసేస్తావు ఏంట? నేనంతేలే.
ఏం చూడలేదు పాతవి పాటలు.
ఏం చేస్తున్నావు నానా? మాట్లాడు.
ఏ అయితే
ఏం చేస్తున్నావు నానా?
వీడియో చూస్తున్నాను తల్లి.
ఏ వీడియోలు చూస్తున్నారో చూద్దామా ఫ్రెండ్స్.
ఆ,
మా నాన్న ఎప్పుడు ఇవే వీడియోలు చూస్తారు, బోర్ కొట్టదు. ఎప్పుడు ఇవే వీడియోలు మారదు
నేను చే.
చిన్నప్పటి నుంచే.